మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ అంత్యక్రియలు నేడు అధికారిక లాంఛనాలతో నిర్వహించనున్నారు. ఢిల్లీలోని నిగంబోధ్ ఘాట్లో ఈ ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు ఆయన అంతిమ సంస్కారాలు జరుగుతాయని కేంద్ర హోంశాఖ వెల్లడించింది. సైనిక లాంఛనాలతో తుది వీడ్కోలు పలికేందుకు తగిన ఏర్పాట్లు చేయాలని రక్షణ శాఖను కోరినట్లు ఒక ప్రకటనలో పేర్కొంది.
ఆర్థిక సంస్కరణలతో దేశాన్ని నవ్యపథంలో నడిపించిన మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ అంత్యక్రియలు ఇవాళ జరగనున్నాయి. అందుకోసం కేంద్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. తొంభై రెండేళ్ల మన్మోహన్ సింగ్ అనారోగ్య సమస్యలతో ఢిల్లీలోని ఎయిమ్స్లో గురువారం రాత్రి తుది శ్వాస విడిచారు. మోతీలాల్ నెహ్రూ రోడ్డులోని ఆయన నివాసానికి పార్థివ దేహాన్ని తరలించారు. నిన్న ఉదయం పలువురు ప్రముఖులు మన్మోహన్ నివాసానికి చేరుకుని ఆయన భౌతిక కాయం వద్ద శ్రద్ధాంజలి ఘటించారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, ప్రధాని నరేంద్ర మోదీ, కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా గాంధీ, మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ సహా ఇతర ప్రముఖులు మన్మోహన్ పార్థివ దేహం వద్ద పుష్పాంజలి ఘటించి ఆయన కుటుంబ సభ్యుల్ని పరామర్శించారు. ఢిల్లీలోని మోతీలాల్ నెహ్రూ రోడ్డులో మన్మోహన్ సింగ్ నివాసంలోనే ఆయన పార్థివ దేహాన్ని ప్రజల సందర్శనార్థం ఉంచారు. ఉదయం ఎనిమిది గంటలకు మాజీ ప్రధాని భౌతిక కాయాన్ని ఆయన నివాసం నుంచి ఏఐసీసీ ప్రధాన కార్యాలయానికి తరలిస్తారు. కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు ప్రజల సందర్శనార్థం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు అక్కడే ఉంచుతారు. అనంతరం అంతిమయాత్ర మొదలవుతుందని కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ తెలిపారు. ఢిల్లీలోని నిగంబోధ్ ఘాట్లో ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు కేంద్ర ప్రభుత్వం లాంఛనాలతో అంతిమ సంస్కారాలు జరగనున్నాయి. ఈ మేరకు కేంద్ర హోంశాఖ వెల్లడించింది. అందుకు తగిన ఏర్పాట్లు చేయాలని రక్షణ శాఖను కోరినట్లు ఓ ప్రకటనలో తెలిపింది. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గౌరవార్థం కేంద్ర ప్రభుత్వం ఏడు రోజులు సంతాప దినాలు ప్రకటించింది.